తెలంగాణకు సంబంధించి సో కీలక సమావేశంలో, తెలంగాణ అవతరణ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటనలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తాను బాధ్యతలు చేపట్టిన నాటికి ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, పదేళ్ల పాటు నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థను చక్కదిద్దుతున్నామని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు మహిళలు మూల స్తంభాలు, కోటి మంది మహిళలను కోటీశ్వరులు మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. వారికి ఇరవై ఒక్క వేల వారికి ఇరవై ఒక్క వేల కోట్ల సున్నా వడ్డీ రుణాలు అయితే ఇచ్చామన్నారు. పాఠశాల నిర్వహణకు మహిళలకు అప్పగించాం. రుణాలు ఇచ్చి బస్సులు అయితే కొనుగోలు చేయించాం. మహిళా సంఘాల బస్సులను ఆర్టీసీకి అద్దెకు తీసుకునేలా చేసాం. క్యూఆర్ కోడ్ కార్డు ఇచ్చి మహిళలకు ఉచితంగా వైద్య సేవలు అయితే అందిస్తున్నాం. ఇక రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే ఏడాదిలోపే రుణమాఫీ చేసాం. రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రజాస్వామ్యం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అధికారులకు వచ్చిన ఏడాదిలోపే రెండు లక్షలలోపు రుణాలు మాఫీ చేసాం. ఈ పథకం కింద రైతుల ఖాతాలో ఇరవై ఆరు వేల కోట్లు జమ చేసాం. అక్కడ సన్నవడ్లు పండించిన రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నాం. రాష్ట్రంలో సన్నవడ్ల సాగు గణనీయంగా పెరిగింది. ఇవాళ ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే ఉత్పత్తి అయ్యింది. రైతుల భూములపై వివాదాలు లేకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇక తెలంగాణ విప్లవాత్మక నిర్ణయాల్లో కేంద్రంలో కదలిక కూడా వచ్చింది. ఉద్యోగ నియామకాల్లో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో ఉంది. నిరుద్యోగులకు ఆకాంక్షలు నెరవేరుస్తూ వారి విశ్వాసాన్ని అయితే పొందాం. సివిల్స్కు ఎంపికైన వారికి ప్రోత్సాహం కింద లక్ష రూపాయలు అయితే అందజేస్తున్నాం. విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంచేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని అయితే ఏర్పాటు చేసాం. గురుకుల విద్యార్థులంతా ఒకే ప్రాంగణంలో ఉండేలాగా మా ప్రభుత్వం ఉద్దేశం. ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తున్నాం అన్నమాట. ఇక రెండు వందల కోట్లతో ఆయా చోట్ల భవనాల నిర్మాణాలు అయితే చేపట్టాం. మా ప్రభుత్వ అధికారులకు రాగానే విద్యా వైద్య రంగాన్ని ప్రక్షాళన అయితే చేసాం. ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఉస్మానియా ఆసుపత్రికి పూర్వవైభవం తీసుకొస్తాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని పది లక్షలకు పెంచాం. వందేళ్లలో తరగని జరగని కులగణన తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. ఈ విప్లవం విప్లవాత్మక నిర్ణయంతో కేంద్ర రాష్ట్రంతో పాటు కదలికైతే వచ్చింది. ఇక తొమ్మిది మంది ఉద్యమకారులకు నగదు బహుమతి అందజేశాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తొమ్మిది మందికి కోటి నగదునైతే సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ చేశారు. ఉద్యమ సమయంలో ప్రజల గుండెల్లో నిలిచిన కవులు, కళాకారులు, సాహితీవేత్తలకు నగదు పురస్కారం అందిస్తామని తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ సమయంలో సీఎం ప్రకటించారు. అందులో ఈ నేపథ్యంలో ఎక్క యాదయ్య గారి రావు, అందెశ్రీ, సుద్దాల అశోక్ తేజ, జయరాజు, పాసం యాదగిరికి నగదు పురస్కారం అయితే అందించారు. దివంగత గోడ అంజయ్య, గద్దర్, బండి యాదగిరి తరపున వారి కుటుంబ సభ్యులకు అయితే అందించారన్నమాట. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తంగా మొత్తం అంతా కూడా సమగ్రంగా ఈయన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ప్రకటనలు అయితే చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.